మలయాద్రి చెంత చెంచులకిల చందన భూరుహములే ఇంధనమట మిక్కిలి గలుగబట్టి అట్లనే చులకన సుమి ఇంటగలుగు సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్తుడెప్పుడు తెలియని వారికి తెలిసేది కఠినము తెలివి తెలిసితే తెలియజేసును బోధ సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్తుడెప్పుడు.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గురుతత్వ కందార్థ దరువులలో మనం ఈరోజు గురు శిష్యోభయ లక్షణమునందు నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సామాన్యమైనటువంటి నరులకు గురుదేవుని ఎరగటం చాలా కష్టం. ఎందుకంటే వారు ఎలా ఉంటారు అనే విషయాన్ని చక్కగా తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. చిరుత పాపల వలె, ఇంకా పిశాచము ఆవహించినటువంటి వారి వలె, వెక్కురు చందముగా అలా ఉండేటువంటి వారిని తెలుసుకోవటం మనలాగే ఉంటారు వారు, ప్రత్యేకత ఏమీ ఉండదు. కానీ అహంరహితమైనటువంటి స్థితిలో ఉంటారు వారు. వారు ఘనమైనటువంటి గురుబోధను పొంది ఎరుక రహితులైనటువంటి వారు వారు. కాబట్టి ఇతరులు వారిని గుర్తెరగటం చాలా దుస్తరమని తెలియజేసి ఈ కందార్థంలో చక్కగా ఈ బోధ ఎలాంటిది, ఎవరికి అందుతుంది అనేటువంటి విషయం, అంటే దగ్గర ఉన్నప్పటికీ కొందరికి అందదు, ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు గురుదేవులు. నాయనా శిష్య, మలయాద్రి చెంత చెంచులు, మలయాద్రి చెంత చెంచులకిల చందన భూరుహములే ఇందనమట మిక్కిలి కలుగబట్టి అట్లనే చులకన సుమి ఇంటగలుగు సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్థుడెప్పుడు శిష్య. ఎలా అంటే పండితోత్తములైనటువంటి వారు, అచల పరిపూర్ణులైనటువంటి వారు, వారు అంటే దూరంగా ఉండబడేటువంటి వారిని మాత్రం చాలా గొప్పగా గౌరవిస్తారు కొందరు. అదే మన సామీప్యంలో ఉండబడేటువంటి అహం రహితులను పట్టించుకోరు, అసలు వారి స్థితి కూడా ఎరుగలేరు. కారణం వారిలో ఉండబడేటువంటి అచ్చూపు సరైనటువంటిది కాదు. వారికి ఎవరు ఏమిటి అనే విషయాన్ని బేరీజు వేసుకోలేరు వారు. అందుకే చెప్తున్నారు చక్కని పోలిక ద్వారా. మలయాద్రి చెంత చెంచుల కిల చందన భూరుహములే ఇందరమట. ఈ ధరలో ఈ మలయ పర్వతాలు అంటే శీతల ప్రదేశాలు, ఎందుకంటే అక్కడ ఈ చందన వృక్షాలు ఏపుగా వచ్చేందుకు ఆ వాతావరణం సరిపోతుంది. ఆ ప్రాంతాల్లోనే నివసిస్తూ ఉంటారు కొండజాతి వారైనటువంటి చెంచు తెగకు చెందినటువంటి వారు. వారి యొక్క నివాసం అక్కడే ఉంటుంది, ఆ మలయ పర్వతం దగ్గరే ఉంటుంది. వారు వంట చెరుగ్గా ఏటిని ఉపయోగిస్తారంటే అక్కడ విస్తారంగా ఉండబడేటువంటి ఆ చందన వృక్షాలు ఏవైతే ఉన్నావో ఆ సుగంధభరితమైనటువంటి వృక్షాలు, వాటి కొమ్మలనే వారు వంట చేసుకునేందుకు మండిస్తారు. అవే ఇంధనం. కారణమేంది? మిక్కిలి కలుగబట్టి అవి విస్తారంగా ఉన్నాయి అక్కడ. అవి విస్తారంగా ఉండే ప్రాంతమే ఆ శీతలమైనటువంటి మలయ పర్వత ఆ ప్రాంతం. అట్లనే చులకన సుమి ఇంట కలుగు సూరిభూషణుడు. వారికి ఆ చందన వృక్షాలు ఎంత తేలికగా ఉంటాయో, ఎంత చులకనగా ఉంటాయో, తద్విధానంగానే మన సమీపంలో, ఇంకా చెప్పాలంటే మన ఇంటిలో ఉండేటువంటి ఆ శరీరులైనటువంటి ఆ నిజగురుదేవులను మనం గమనించం.
చాలా కుటుంబాల్లో చూసినట్లయితే ఆ ఇంట్లో అహంరహితులైనటువంటి గురుదేవులు ఉంటారు. కానీ ఆ విషయం ఆ ఇంటిలో ఉన్నవారికి కూడా తెలియదు. సరిగదా వారిని ఎద్దేవా చేస్తూ ఉంటారు, వారితో హాస్యం ఆడుతూ ఉంటారు. వారి యొక్క త్రోవ సరైనటువంటిది కాదు అని ఆటంకాన్ని కూడా కలిగిస్తూ ఉంటారు. జీవిత భాగస్వాములు కూడా సుమా. ఇంకా వారి తోబుట్టువులు కానీ పిల్లలు కానీ వారు దాన్ని పట్టించుకోరు. కారణం ఏమిటి? వారి దగ్గర ఉండబడేటువంటి బోధ వారి దృష్టిలో చులకన. తద్విధానంగానే వారికి ఎవరంటే నచ్చుతారు? దూరంగా ఉండబడేటువంటి వారు అక్కడెవరో ఉన్నారు, చాలా గొప్పవారు అని అంటే వారిని మాత్రం బహుమాన్యుడుగా తలుస్తారు దూరస్తులైనటువంటి వారిని. ఎందుకు చెప్తున్నారంటే కృష్ణప్రభు దేశికేంద్రుల వారు తెలియని వారికి తెలిసేది కఠినము, తెలివిచే జలసితే తెలియజేసును బోధ. వారిని తెలుసుకోవాలంటే ఎలాంటి వారు తెలుసుకోగలరు? వారిలాంటి వారు ఆ బోధని అందుకోవాలి అని అమితాసక్తి కలిగినటువంటి బోధనాధికారులైతే, ఆ బోధకి అధికారి అయినటువంటి శిష్యులైతే వారిని తెలుసుకోగలరు. అంతేగాని తెలియనటువంటి వారికి వారి ఇంటిలో ఉన్నా, వారి పక్కన ఉన్నా, వారి గ్రామంలో ఉన్నా, వారి సమీపంలో ఉన్నా కానీ మిగిలినటువంటి వారు వారిని ఎరగలేరు, వారిని తెలుసుకోలేరు. తెలుసుకున్నటువంటి వారికి తెలియజేస్తారు అలాంటి మహనీయులు బోధను. తెలుసుకోవటమే మన పని. వారు ఎలాంటి వారని తెలుసుకొని శరణాగతి నొందినట్లయితే వారు బోధన అందజేస్తారు. చక్కగా విను శిష్య. ఎలా అంటే ఈ ధరణి మీద ఈ మలయ పర్వతములు ఉండబడేటువంటి ప్రాంతాల్లో అతి సువాసనలు సుగంధ భరితాన్ని వెదజల్లేటువంటి ఆ వృక్షాలు ఏవైతే ఉన్నావో అవి ఎక్కువగా ఉండటం చేత వాటినే వంట చెరుకుగా ఉపయోగించుకుంటారు ఆ కొండ జాతిలో ఉండబడేటువంటి చెంచులు అనే తెగకు చెందినటువంటి వారు ఎవరైనా సరే ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి వారు. తద్విధానంగానే తెలియని వారికి తన ఇంటిలో తనకు అత్యంత సమీపంలో ఉండబడేటువంటి ఆ శరీర సద్గురుమూర్తి చులకనగా ఉంటాడు. కారణం వారి యొక్క నిజ విధానాన్ని ఎరగని కారణం. దూరస్తుడైనటువంటి వాడిని మాత్రం చాలా గౌరవిస్తారు. అలాంటి వారికి బోధ తెలియటం అనబడేటువంటిది చాలా కఠినంతో కూడుకున్నటువంటి పని. అయితే తెలివితో గాన వారిని తెలుసుకున్నట్లయితే ఆ ఘనమైనటువంటి బోధను ఆ సూర్యభూషణుడైనటువంటి నిజగురుదేవులు తెలియజేస్తారు అని మనకు చక్కగా 251వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.